చెప్పాలి. ఎందుకంటే ఎమ్మెల్సీలు అనేసరికి పెద్దల సభ, గౌరవ సభ. అలాంటి పెద్దల సభకి పెద్ద అంటే పెద్ద మనసు ఉన్న వాళ్ళు, అదేవిధంగా కొంచెం వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని పంపించాలి. ఒకరిని డ్రైవర్ని చంపినోడు ఒకడు ఎమ్మెల్సీ అనంతబాబు అని, నిన్న మొన్న ఎపిసోడ్లు చూస్తున్న ఇంకో ఎమ్మెల్సీ పరిస్థితి, శ్రీకాకుళం ఎమ్మెల్సీ పరిస్థితి. అంటే ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఆ సభలకి పంపించి, పెద్దల సభకు పంపించి పెద్దల తాలూకా పెద్దల సభ తాలూకా గౌరవాన్ని కూడా కించపరిచే విధంగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా ఒకసారి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
మేడం, జగన్మోహన్ రెడ్డి మాకు భద్రత కల్పించడంలో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైంది, కావాలనే భద్రత లేకుండా చేస్తుంది అని అంటున్నారు. ఏమంటారు మీరు?
ఇక్కడండి ఒక విషయం చెప్పాలండి, ప్రజలు కూడా తెలియాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది జగన్మోహన్ రెడ్డికి సీఎంగా ఉండేటప్పుడు అతనికి భద్రత కల్పించారు. దానికి ఒక స్పెషల్ ఫోర్స్ ని ఏర్పాటు చేసుకుని ఆయన తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని ఆయనకి రిక్రూట్ చేసుకున్నారు. తొమ్మిది వందల ఎనభై ఆరు మందికి నెలకయ్యే ఖర్చు దగ్గర దగ్గర ఐదు పాయింట్ ఏడు ఎనిమిది ఏడు కోట్లు, అంటే ఆరు కోట్లు దగ్గర దగ్గర. అంటే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అతని కనుక కాపలా కాస్తే నెలకి అయ్యే ఖర్చు ఆరు కోట్లు. అయినా కూడా ఆ రోజు స్పెషల్ ఫోర్స్ పెట్టుకుని ఆయన చేసుకున్నాడు. అప్పుడు ఆయన సీఎంగా ఉన్నాడు, ఆయన స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలు ఎన్ని కోట్లు అయినా మీరే లెక్క పెట్టుకోండి, నెలకి ఆరు కోట్లు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని ఎన్ని వందల కోట్లు అయిందో మీరే అర్థం చేసుకోవాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ సీఎం మాత్రమే, అతనికి ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష నాయకుడు కాదు, ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యే. అదేవిధంగా ఆయన ఏమి మంత్రి కూడా కాదు. ఓకే, ఈరోజు హోమ్ మినిస్టర్ గా ఉన్న నేను, నాకు why plus ఇస్తారు. ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న ఆయనకి కేవలం ఎక్స్ సీఎం అని ఒకే ఒక కారణంతో జెడ్ ప్లస్ ఇచ్చారు. ఈ రోజు ఒకసారి ఆలోచన చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఎమ్మెల్యేనే, ఆయనకి ఇవ్వాలనుకుంటే వన్ ప్లస్ వన్ ఇవ్వాలి. కానీ ఎక్స్ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఈరోజు యాభై ఎనిమిది మంది పనిచేస్తున్నారు. ఆ యాభై ఎనిమిది మందికి నెలకి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది గవర్నమెంట్కి. ఈరోజు జెడ్ ప్లస్ సెక్యూరిటీ మేము ఇస్తున్నాము, అందులో ఎక్కడా కూడా ఎటువంటి సందేహం లేదు. At the same time Ambati Rambabu మొన్న బయటకు వచ్చి దేవాంశకి త్రీ ప్లస్ త్రీ న్యూస్ వచ్చాడు, దేవాంశకి ఇచ్చారో లేదు. మీకు ఒక విషయం చెప్పనా, ఈ రోజుకి కూడా కూటమి ప్రభుత్వం విలువలకి గౌరవం ఇచ్చి భారతీరెడ్డికి టూ ప్లస్ టూ సెక్యూరిటీ, Vijayamma గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎంగా ఉండేటప్పుడే వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ ఇచ్చారు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం Vijayamma గారికి కూడా టూ ప్లస్ టూ సెక్యూరిటీ. ఇంకొక విషయం, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చినవి. ఒకసారి సెక్యూరిటీ విషయంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా చేస్తుంది, ప్రతిపక్షాల వాళ్ళకి ఎలా గౌరవిస్తుంది అన్నది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజుకి కూడా మీరు రెండు వేల పంతొమ్మిదిలో బ్రాహ్మణి గారికి, అదేవిధంగా దేవాంశ్ బాబుకి, భువనేశ్వరి గారికి ఇమ్మీడియట్ గా డ్రాప్ చేశారు భద్రతని. రెండు వేల పంతొమ్మిది వాళ్ళు గవర్నమెంట్ తీసుకు వచ్చిన వెంటనే మళ్ళా తిరిగి ఈ రోజు మాట్లాడుతున్నారు. ఈ రోజు వరకు మీకు నమ్ముతారా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంత్రి భార్యగా వాడికి కానీ కొడుకుగా అతనికి బాబుకి కానీ బోనమ్మకి కూడా ఈ రోజు వరకు సెక్యూరిటీ తీసుకోలేదు వాళ్ళు. ఈ రోజు వరకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలే. అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, ఈరోజు గవర్నమెంట్ ఏ రకంగా పనిచేస్తుంది అన్నది కూడా అర్థమవుతుంది. దీనికి తొమ్మిది వందల ఎనభై ఆరు మందికి కోర్టుకెళ్ళి కూర్చున్నారు. As per norms, as per instructions మేమందరం కూడా గవర్నమెంట్ ఏ రకంగా చేయాలో ఆ రకంగా మేము చేస్తాం. కాబట్టి ఇందులో ఆయన రాజకీయ లబ్ధి గురించి మాట్లాడేదే తప్పించి అంతకు మించి వేరేదేమీ కాదు. తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని పెట్టుకొని ప్రజలను భయభ్రాంతులు చేశారు తప్పించి ఆయన మీద ఏ కక్ష ఉందో, మరి ఆయన మీద ఎవరికి ఏ కక్ష ఉందో అయితే నాకైతే అర్థం కావట్లే.
అంటే కోడికత్తి కేసు గులకరాయిగా మెన్షన్ చేశారు కదా కోర్టులో.
కోడికత్తి కేసు ఆయనకు ఆయన చేయించుకున్నదన్న సంగతి ప్రపంచానికి అందరికీ తెలుసు. ఆ కోడికత్తి కేసులో నిజంగా ఆయన గనక లేకపోతే ఏ కోడికత్తి కేసులో ఐదు సంవత్సరాలు ఎందుకు ఒక్కరోజు కూడా కోర్టుకు వెళ్ళిన పరిస్థితి రాలేదు? నిజంగా అధికారం సీఎం స్థాయిలో వచ్చిన తర్వాత కోడికత్తి ఎవడైనా హత్యా ప్రయత్నం చేస్తే ఊరుకుంటామా? సాధారణంగా ఒక వార్డు మెంబర్ నెగ్గితేనే ఎవడైనా కొట్టారో ఎవడైనా మోసం చేశాడంటే వార్డు మెంబర్ గెలిస్తేనే ఆ తాట తీయాలని, ఆడికి ఏదో శిక్ష పడాలని, ఆడికి జైలుకి వెళ్ళాలని ఏదో రకంగా ఆలోచిస్తాం. అటువంటిది సీఎం స్థాయిలో కూర్చున్నాడు, ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగిందని ఆ రోజు ప్రచారం చేసుకున్న తర్వాత ఆ కోడికత్తి సీన్ విషయంలో, కోడికత్తి కేసు విషయంలో ఎందుకు పురోగతి సాధించలే? ఐదు సంవత్సరాలు ఎందుకు కోర్టుకు వెళ్ళలేకపోయాడు? ఒకసారి ఆలోచన చేయండి. గులకరాయి గులకరాయి ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అప్పటికప్పుడు ప్లాస్టర్ ఎలా వచ్చిందో, ప్లాస్టర్ కింద ఏ దెబ్బ ఉందో, ఎన్ని కుట్లు పడినాయో అందరికీ తెలిసిందే. సో నేనేమంటానంటే గవర్నమెంట్ని ఏదో రకంగా ఇరకాటంలో పెట్టాలి, గవర్నమెంట్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి అన్న ఒకే ఒక ఉద్దేశం తప్పించి ఇందులో వాస్తవాలు అయితే ఏమీ లేవు. ఇది క్లియర్ కట్ గా జనాలకి తెలియాలి కాబట్టి చెప్తున్నా, అతనికి సమాధానం చెప్పడానికి కాదు. ఎందుకు ప్రయత్నాలు మానాలి. ఇంకొకటి కూడా దయచేసి కోరుకుంటున్నా, సందర్భం కాకపోయినా చెప్పాలి, ఎందుకంటే ఎమ్మెల్సీలు అనేసరికి పెద్దల సభ, గౌరవ సభ. అలాంటి పెద్దల సభకి పెద్ద అంటే పెద్ద మనసు ఉన్న వాళ్ళు, అదేవిధంగా కొంచెం వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని పంపించాలి. ఒకరిని డ్రైవర్ని చంపినోడు ఒకడు ఎమ్మెల్సీ అనంతబాబు అని, నిన్న మొన్న ఎపిసోడ్లు చూస్తున్న ఇంకో ఎమ్మెల్సీ పరిస్థితి, శ్రీకాకుళం ఎమ్మెల్సీ పరిస్థితి. అంటే ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఆ సభలకి పంపించి, పెద్దల సభకు పంపించి పెద్దల తాలూకా పెద్దల సభ తాలూకా గౌరవాన్ని కూడా కించపరిచే విధంగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డికి ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా ఒకసారి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
మేడం, జగన్మోహన్ రెడ్డి మాకు భద్రత కల్పించడంలో ఈ కూటమి ప్రభుత్వం విఫలమైంది, కావాలనే భద్రత లేకుండా చేస్తుంది అని అంటున్నారు. ఏమంటారు మీరు?
ఇక్కడండి ఒక విషయం చెప్పాలండి, ప్రజలు కూడా తెలియాలి. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది జగన్మోహన్ రెడ్డికి సీఎంగా ఉండేటప్పుడు అతనికి భద్రత కల్పించారు. దానికి ఒక స్పెషల్ ఫోర్స్ ని ఏర్పాటు చేసుకుని ఆయన తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని ఆయనకి రిక్రూట్ చేసుకున్నారు. తొమ్మిది వందల ఎనభై ఆరు మందికి నెలకయ్యే ఖర్చు దగ్గర దగ్గర ఐదు పాయింట్ ఏడు ఎనిమిది ఏడు కోట్లు, అంటే ఆరు కోట్లు దగ్గర దగ్గర. అంటే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది అతని కనుక కాపలా కాస్తే నెలకి అయ్యే ఖర్చు ఆరు కోట్లు.
అయినా కూడా ఆ రోజు స్పెషల్ ఫోర్స్ పెట్టుకుని ఆయన చేసుకున్నాడు. అప్పుడు ఆయన సీఎం గా ఉన్నాడు, ఆయన స్పెషల్ సెక్యూరిటీ ఫోర్స్ ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ ఇంత డబ్బులు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలు ఎన్ని కోట్లైనా మీరే లెక్క పెట్టుకోండి, నెలకి ఆరు కోట్లు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని ఎన్ని వందల కోట్లు అయిందో మీరే అర్థం చేసుకోవాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ సీఎం మాత్రమే, అతనికి ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష నాయకుడు కాదు, ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యే. అదేవిధంగా ఆయన ఏమి మంత్రి కూడా కాదు. ఓకే, ఈ రోజు హోమ్ మినిస్టర్ గా ఉన్న నేను నాకు why plus ఇస్తారు. ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న ఆయనకి కేవలం ఎక్స్ సీఎం అని ఒకే ఒక కారణంతో జెడ్ ప్లస్ ఇచ్చారు. ఈ రోజు ఒకసారి ఆలోచన చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఎమ్మెల్యేనే, ఆయనకి ఇవ్వాలనుకుంటే వన్ ప్లస్ వన్ ఇవ్వాలి. కానీ ఎక్స్ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఈరోజు యాభై ఎనిమిది మంది పనిచేస్తున్నారు. ఆ యాభై ఎనిమిది మందికి నెలకి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది గవర్నమెంట్కి. ఈరోజు జెడ్ ప్లస్ సెక్యూరిటీ మేము ఇస్తున్నాము, అందులో ఎక్కడా కూడా ఎటువంటి సందేహం లేదు. At the same time Ambati Rambabu మొన్న బయటకు వచ్చి దేవాంశకి త్రీ ప్లస్ త్రీ న్యూస్ వచ్చాడు, దేవాంశకి ఇచ్చారో లేదు. మీకు విషయం చెప్పనా, ఈ రోజుకి కూడా కూటమి ప్రభుత్వం విలువలకి గౌరవం ఇచ్చి భారతీరెడ్డికి టూ ప్లస్ టూ సెక్యూరిటీ, Vijayamma గారికి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సీఎంగా ఉండేటప్పుడే వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ ఇచ్చారు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం Vijayamma గారికి కూడా టూ ప్లస్ టూ సెక్యూరిటీ. ఇంకొక విషయం, ఇవన్నీ కూడా కూటమి ప్రభుత్వం ఇచ్చినవి. ఒకసారి సెక్యూరిటీ విషయంలో కూటమి ప్రభుత్వం ఏ రకంగా చేస్తుంది, ప్రతిపక్షాల వాళ్ళకి ఎలా గౌరవిస్తుంది అన్నది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజుకి కూడా మీరు రెండు వేల పంతొమ్మిదిలో బ్రాహ్మణి గారికి, అదేవిధంగా దేవాంశ్ బాబుకి, భువనేశ్వరి గారికి ఇమ్మీడియట్ గా డ్రాప్ చేశారు భద్రతని. రెండు వేల పంతొమ్మిది వాళ్ళు గవర్నమెంట్ తీసుకు వచ్చిన వెంటనే మళ్ళా తిరిగి ఈ రోజు మాట్లాడుతున్నారు. ఈ రోజు వరకు మీకు నమ్ముతారా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక మంత్రి భార్యగా వాడికి కానీ, కొడుకుగా అతనికి బాబుకి కానీ, భువనమ్మకి కూడా ఈ రోజు వరకు సెక్యూరిటీ తీసుకోలేదు వాళ్ళు. ఈ రోజు వరకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయలే. అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, ఈరోజు గవర్నమెంట్ ఏ రకంగా పనిచేస్తుంది అన్నది కూడా అర్థమవుతుంది. దీనికి తొమ్మిది వందల ఎనభై ఆరు మందికి కోర్టుకెళ్ళి కూర్చున్నారు. As per norms, as per instructions మేము అందరం కూడా గవర్నమెంట్ ఏ రకంగా చేయాలో ఆ రకంగా మేము చేస్తాం. కాబట్టి ఇందులో ఆయన రాజకీయ లబ్ధి గురించి మాట్లాడేదే తప్పించి అంతకు మించి వేరేదేమీ కాదు. తొమ్మిది వందల ఎనభై ఆరు మందిని పెట్టుకొని ప్రజలను భయభ్రాంతులు చేశారు తప్పించి ఆయన మీద ఏ కక్ష ఉందో, మరి ఆయన మీద ఎవరికి ఏ కక్ష ఉందో అయితే నాకైతే అర్థం కావట్లే.
అంటే కోడికత్తి కేసు గులకరాయిగా మెన్షన్ చేశారు కదా కోర్టులో.
కోడికత్తి కేసు ఆయనకు ఆయన చేయించుకున్నదన్న సంగతి ప్రపంచానికి అందరికీ తెలుసు. ఆ కోడికత్తి కేసులో నిజంగా ఆయన గనక లేకపోతే ఏ కోడికత్తి కేసులో